తెచ్చావా?
తీసుకొచ్చాను స్వామి.
అక్కడ వేయి దేవి.
అరేరే, ఏమిటండి ఇది? అబ్బా, అకౌంట్స్ రాసుకుంటాన్ని కోతి పనులు చేస్తున్నారా?
వెన్నెల్లో పడుకోవడం నాకు సరదా.
బాగుంది మీ సరదా. ఇదేమిటండి ఇంత గట్టిగా ఉంది?
గట్టిగా ఉందా?
ఏమిటిది? ఛీ, ఇదేమిటండి ఇలాంటి పుస్తకాన్ని దీంట్లో పెట్టారు?
నేను దాచలేదు.
మరెవరు తెచ్చుంటారు, మీ నాన్నగారా?
కరెక్ట్, ఆయనే దాచుంటాడు. ఆ మహానుభావుడు ఎవరనుకుంటున్నావు? డూప్లికేట్ శ్రీకృష్ణుడు.
అలాంటి మాటలనకండి, పాపం అండి.
ఏమిటా పని?
ఏ ఏ
మన కార్యక్రమానికి బ్యూటిఫుల్ కలర్ ఇవ్వడానికి ఈ పుస్తకం మన చేతికి వచ్చింది. చూడు, కమాన్ చూడు.
ఏమిటి ఆలోచిస్తున్నారు?
బాధపడుతున్నాను, ఆలోచిస్తూ బాధపడుతున్నాను.
దేనికి? అబ్బా, ఎందుకు?
ఎందుకని అడగవే? నిక్షేపం లాంటి నా పుస్తకం కాస్త దగ్గర జరగవాలి మన బెడ్రూము.
చెప్పండి.
ఇప్పుడు మనవాడు ఆ పుస్తకంలో ఏ పేజీ చూస్తూ ఉంటాడా అని.
ఛీ, ఊరుకోండి. పుస్తకం ఆ పిల్లల చేతుల్లో పడ్డందుకే నాకు సిగ్గుగా ఉంది.
నాకు మాత్రం అలాంటి పుస్తకాన్ని సృష్టించిన ఆ సృష్టికర్తకి చెయ్యెత్తి నమస్కారం చేయాలంది.